రాయకల్ మండలం మొగర్నపల్లి చిల్కగూడెంలో దీపావళి పండుగ సందర్భంగా దండారి వేడుకల్లో పాల్గొని గుస్తి ప్రదర్శన తిలకించి జంగుబాయి దేవతను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు జగిత్యాల శాసన సభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలు భాషా ధర్మాన్ని మనమే రక్షించుకోవాలని ప్రకృతిని కాపాడి సంస్కృతి సాంప్రదాయాల బావితరాలకు అందించేలా ప్రతి దీపావళి ఆదివాసులు దండారి వేడుకలు అన్నారు కార్యక్రమంలో ఫ్యాక్ చైర్మన్ మల్లారెడ్డి ఎంపీడీఓ చిరంజీవి ఎంఆర్ఓ నాగార్జున ఎంపీఓ సుష్మా మాజీ మున్సిపల్ చైర్మన్ వార హన్మాళ్లు నాయకులు కోల శ్రీనివాస్ రవీంద్రరావు రాజు కవిత శ్రీనివాస్ సత్యం శ్రీనివాస్ గౌడ్ గోపి ఏఈ ప్రసాద్ రాయకల్ పట్టణం మండల నాయకులు గ్రామ నాయకుల తదితరులు పాల్గొన్నారు గిరిజన గ్రామాలు ఎక్కడెక్కడైతున్నాయో ఆ గిరిజన గ్రామాలకు మేము ఏంటంటే అంటే ఇట్లా మీకు ఎట్లా అంటే మేము ఇంటి పేరుతోని కుల ప్రకారంగా అంటే ఇంటి పేరుతోని మాకు దేవుళ్ళు ఉంటారన్నారు సార్ ఆరు ఏడు ఐదు నాలుగు ఇట్లా వరుస కలుపుకొని మేము ఒకసారి ఒక సంవత్సరం మేము వెళ్తాము ఒక సంవత్సరం వాళ్ళు చూడ ఉంటుంది అన్నారు సార్ ఈ సంవత్సరం మాకు ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది ఏటా మేము తీయగా అంటే వేరే విలేజ్ నుంచి వెళ్ళి మన కాశీరామ్ స్వామి ఆధ్వర్యంలో ఈ రెండు గ్రామాలను పిలిపించడం ద్వారా మాకు ఈరోజు ఇలా ఈ సందడి ఈ కార్యక్రమానికి మీరు వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం సార్ అలాగే ప్రతి సంవత్సరం ఈ ఆదివాసీ కళ గుసడి నృత్యం అనేది మాకు ఈ ఆకాశ పండుగ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ ఏం లేకుండా ఒక ఐదు ఆరు నెలలు కంపల్సరీ దీపావళి వస్తుందని అంటే ఒక వన్ వీక్ బిఫోరే ఈ గుసడి నృత్యం అనేది భోగి పండుగ అనేసి చేసుకొని ఒక వన్ వీక్ బిఫోరే మీరు వేసుకుంటారు అన్నారు సార్ అట్లా భోగి అట్లా అందుకనేసి మా యూత్ ఆధ్వర్యంలో కూడా మాకు ఒక చిన్నగా మీ సహకారంతో మాకు టెంట్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ సహకరించగల చేయాలనేసి కోరుకుంటున్నాను గ్రామ ముఖ్య నాయకులు సోదరులు శ్రీనివాస్ గారు రాజు గారు స్వామి గారు ఆ సోదరిమణి మాజీ ఎంపీటీసీ కవిత గారు కాశీరామ్ గారు ఈ గోండుగూడెం నాయకులకు అదేవిధంగా ఆదివాసీ నాయకుడు రవి గారు జగనాథ్పూర్ గ్రామ మా మిత్రులు వీర్ గారు భీమరావు గారు ఇంకా చాలా మంది వచ్చారు అట్లే సుధాకర్ గారు చిత్రవేదిగూడెం నుంచి వచ్చిన రాజు ఇంకా చాలామంది వ్యక్తులకు ఈ ఆంజనేయ మండల నాయకులకు వివిధ గ్రామాల నాయకులకు అదే విధంగా గొప్ప పండుగ నాడు ఇక్కడి అన్ని ఆస్వాదించడానికి వచ్చిన వివిధ గ్రామ నాయకులకు అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు ముఖ్యంగా ఈ పండుగ జరుపుకుంటున్న సందర్భంలో మా ఆదివాసీ సోదర సోదరి మనులకు పెద్దలకు మా యువతి యువకులకు అందరు కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా సంవత్సరాల నుండి దీపావళి సందర్భంలో చిత్రమే కూడా కావచ్చు చిన్నకోల్లా కావచ్చు జగన్నథ్పూర్ కావచ్చు ఇక్కడ కూడా అంతకుముందు జంగుబాయి కొండగా ఉంటే మా కాశీరామ్ పిలిస్తే ఈ కూడా వచ్చినాం మా చెల్లె ఇంటికి కూడా వచ్చినాం కానీ ఈ రోజు స్పెషల్ డే ఒక ప్రత్యేకమైన దినోత్సవం ఈ రోజు ఆదివాసీ నాయకుడు ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన నాయకుడు కొమరం భీమ్ గారి జయంతి సందర్భంగా రాయకల్లో వారికి ఘన నివాళులు అర్పించి ఇక్కడ ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి జన్మదిన నాడు రావడం అనేది కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది మరి వచ్చిన సందర్భంలో ఇక్కడ సోదరి సోదరి మళ్ళు ఆదివాసీలు వారి నాయకులు మమ్మల్ని సాధారణంగా ఆహ్వానించుకొని ఈరోజు ఆట పాటలతోటి వారి సాంప్రదాయ నృత్యమైన గుసాని నృత్యాన్ని మా ముందు చేసి మాకు మంచి భోజనం కూడా పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా శుభాకాంక్షలు మరి ఆదివాసులు చాలా సంవత్సరాలను కూడా అటవీ ప్రాంతాల్లో నివసిస్తూ వారి సంస్కృతిని కాపాడుకుంటూ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఇవాళ జీవనం కొనసాగిస్తున్నారు మరి కాలం మారింది ప్రపంచీకరణ అయింది ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటున్నారు కానీ ఏదైనా కానీ ఈ రోజు ఆదివాసీలను అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి అది ఏ మతం కానీ ఏ కులం కానీ ఏ ధర్మం కానీ మన సంస్కృతిని మనమే సంరక్షించుకోవాలి మన సంప్రదాయాలను మనమే సంరక్షించుకోవాలి ఎవరో చేస్తారని చెప్పి ఎదురు చూడద్దు అని చెప్పి చెప్తాను అంటే ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు ఎమ్మెల్యేగా వస్తే మేము ఒకటో రెండు అడిగినాం అందుకోసం ఏమి అంటూ అంటున్నాడని అనుకోవచ్చు అది నువ్వు అడిగింది చాలా చిన్న విషయం అవసరం పడితే నా జీవుల కళ్యాణం ఇవ్వగలుగుతాం చాలా చిన్న విషయం నువ్వు అడిగింది కానీ మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని మన భాషను ఆట పాటను కాపాడుకుంటూ మన యువతకు పెడదారి తప్పుతున్న యువత తప్పుదారి పడుతున్న యువత కుటుంబాకు గాంజాయిలకు అలవాటు పడుతున్న యువతను మరి మన ధర్మం ద్వారా సంస్కృతి ద్వారా కుటుంబం మన వసుదైవ కుటుంబం అంటే మనం ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు అలాంటి సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది అని చెప్పు ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఇప్పుడు అడిగాను అది ప్రభుత్వ పరంగా నా పరంగా తప్పకుండా మేము చేస్తామని చెప్పుడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక జగనాథూర్ బ్రిడ్జ్ విషయంలో వందకు వంద శాతం గ్యారంటీ ఎందుకంటే గిరిజన శాఖ మంత్రి అక్కడ కలిసాం ఇక్కడ కూడా మన లక్ష్మణ్ కుమార్ గారు అయినరు ప్రతిపాదనలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ కింద మీ హక్కులు దాని ప్రకారం పంపినాం జనపూర్ గ్రామాన్ని కూడా మనం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గిరిజన గ్రామం తీసుకుని ఎక్కువ ద్వారా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతామని చూపుతుంటే ఇక రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి విమర్శలను పక్కకు పెట్టించి సో ఏదైతే రిన్యూవబుల్ ఎనర్జీ ఉంటుందో సూర్యుని ద్వారా మనం సౌర విద్యుత్ చేసుకుని మళ్ళీ మనం మార్కెటింగ్ చేసుకునే విధంగా గిరిజనులకు ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు రాకనాడు జిల్లాలో చెంచల దగ్గర నుంచి మొదలుపెట్టారు మరి అట్లనే చెంచులు మన ఆదివాసులు కూడా వెనుకబడినవారు ఈ ప్రాంతం కూడా ఆ రకంగా వచ్చే విధంగా కూడా నేను చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ ముఖ్యంగా విద్య ఉంటేనే వికాసం చదువు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి ఇంతకుముందు ఎప్పుడో పండుగ పండుగ ఖచ్చితంగా జరుపుకోవాలి వారం రోజులు జరుపుకోవాలి పండుగకు ముందు పండుగ కనుక మాత్రం పిల్లలు ఖచ్చితంగా చదువుకు పంపాలి వాళ్ళు చదువుకునే టైంలో మనం కూడా టీవీలు తాగుడు తండాలు పక్క పెట్టాలి ఇవన్నీ ఉన్నప్పుడే మన యువత ముందడికి వస్తుంది మీరు కూడా ముందడికి వస్తారు లేకపోతే మళ్ళీ కొట్లాడరు అరే ఆకైనా ఒక వస్తున్నాయి మాకు వస్తలేవు మాకు వాళ్ళ వాళ్ళకి వస్తలేవు కంటే మనం కూడా తప్పకుండా మనం ముందుకు వెళ్ళాలి వచ్చేటప్పుడు నాకు రాయకల్లో వీళ్ళ బంధువులు కలిసిన్నారు వాళ్ళది గంగావతల ఇది కూడా పొందుపరిచినట్టు నాకు తెలుసు తప్పకుండా అయిపోతుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ ముందు ఈ ప్రాంతంలో మీకు వివిధ అంశాల మీద ఈ మధ్యకాలంలో చూసినాం ఏ పని ముందటికైనా దాన్ని విమర్శిస్తూ ఉంటారు ఆదివాసులు ముందటికెళ్ళడానికి మీ కాళ్ళ మీద మన మహిళా ఆడబిడ్డలు నిలబడడానికి అప్పుడు నేను సంజయ్ కుమార్ లెక్క డాక్టర్ కావాలి ఇవాళ డాక్టర్ అయి పెద్ద వచ్చి కలిసాడు ఇప్పుడే నాకు కలిసేది అంటే ఎంత సంతోషం అనిపిస్తా మనకు అబ్దుల్ కలాం ఏం చెప్పాడు కళలు కనాలే కష్టపడాలి సాకారం చేసుకోవాలని చెప్పాడు రజుడు మన లాంటి ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన ఇదే కంగొట్టుకున్న యోగుడు అనుకున్నాడు సంజయ్ లెక్క డాక్టర్ కావాలని చదివీడు పెద్ద డాక్టర్ ఎంఎస్ఐ ఈరోజు ఆలోచన కనబడ్డాడు మరి ఆ రకంగా మన గోండు గూడాలు ఆదివాసీ కూడా చెంచుగూడలు అందరు కూడా బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చివరగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్న మన సంస్కృతిని మన సంప్రదాయాన్ని మన భాషను మన దేశాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది దాంట్లో ఒక రాజకీయ నాయకులుగా మీరు గెలిపించిన శాసనసభ్యులుగా మీకు ఎల్లవెల్ల అండగా ఉంటానని కూడా తెలియజేస్తాను థ్యాంక్ యూ